కరెంటు పెడుతున్నా మళ్ళా బంద్ అయితలేదు, అది చూడు కొద్దిగా.
ఓకేనా, సరే మంచిది. ఇప్పుడు దీన్ని చూద్దాం.
చూడు,
ఇలా కార్బన్ వచ్చి ఉంటుంది, దాని కార్బన్ క్లియర్ చేద్దాం.
చెయ్యి చెయ్యి, మాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది తమ్ముడు.
సరే మంచిది. అది ఓకే
ఎందుకంటే మేము కరెంటు కాడ ఉండం, చెయ్యం, ఆడోళ్ళు ఉంటారు. అది బంద్ పెడితే జల్దీ బంద్ కావాలి.
ఓకే, ఇట్లా పట్టుకో ఫోను, వీడియో కదా. ఓకే సరే.
అజ్గానికి నేర్పు కొంచెం పని.
ఓకే ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మన రైతు చెప్పిన విధానం ఏంటంటే, ఈ స్టార్టర్ ఇది ఆన్ చేసినాక కరెంట్ ఆన్ అవుతుంది, కరెంట్ వస్తుంది. కానీ బంద్ చేస్తే, ఈ బంద్ చేసే పత్తిని బంద్ చేస్తే కరెంట్ బంద్ అవడం లేదు. అయితే ప్రాబ్లం ఏంటంటే మనకు ఆల్రెడీ మనకి ఎక్స్పీరియన్సే, ఈ కార్బన్ ఇది ఏదైతే మనకు రిలే గడ్డ కింద మనకు ఈ కాంటాక్టర్ ఉంటుంది చూసినామా, ఈ దీనిలో కార్బన్ వచ్చి ఉంటుంది. దాని కార్బన్ క్లియర్ చేద్దాం. క్లియర్ చేస్తే కంపల్సరీ ఈ మోటార్ అనేది మనం ఆన్ అవుతుంది, తర్వాత బంద్ చేసినప్పుడు బంద్ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు వన్ బై వన్ మీకు చూపిస్తాను. ఫస్ట్ ఫీజులు తీసేయాలి కంపల్సరీ. ఫీజులు తీసిన తర్వాత ఇగో ఇదైతే మనకు ఈ స్క్రూ లూజ్ చేసుకొని ఈ టెన్ నెంబర్ బేస్ ఈ కిట్టు మొత్తం బయట తీసుకోవాలి. ఈ విధంగా బయటకు వస్తుంది. బయటకు వచ్చిన తర్వాత ఈ రేక్మల్ ఉన్నది కదా, ఈ రేక్మల్ తోటి ఈ కిట్లను ఈ విధంగా కొంచెం రబ్ చేసుకోవాలి. అది కార్బన్ వచ్చింది కదా, ఈ విధంగా తెల్లగా అయ్యేదాకా మనం ఇట్లా రబ్ రబ్ చేసుకుంటే తెల్లగా అయిపోతాయి. ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత అసలు ప్రాబ్లం అనేది ఇది ఇది ప్రాబ్లం, ఇది కార్బన్ వచ్చింది, మీరు చూడొచ్చు. ఇది కార్బన్ వచ్చింది. ఇది ఏదైతే టచ్ అవుతుందో దీని కింద కూడా కార్బన్ ఉంటుంది, దీన్ని కూడా రబ్ చేసుకోవాలి. ఫస్ట్ దీన్ని రబ్ చేసుకుందాం.
అన్నీ రాకి అన్ని బరాబరి చదివి
ఓకే అన్న,
మళ్ళా గింత చెక్కు చెదరకుండా మళ్ళా పంట పంట రాక ఏలు పెట్టద్దు.
ఓకే అన్న, ఓకే.
గిట్లా వత్తంగానే పోయాలి.
ఇగో అన్న, ఒక విషయం, వీళ్ళకు బల్లులు గిల్లులు రాకుండా కొన్ని ఆసన గోళీలు ఒక ప్యాకెట్ కొనుక్కొచ్చుకో. ప్రతి పదిహేను రోజులకు ఒకసారి ఈ డబ్బాలో పోయాలి ఇండియన్ గోళీలు.
ఏది మనకి ఇంటిని కొన్ని నీళ్ళ పోతుంది.
ఇదేంది ఇదంతా బల్లులు ఎలుకలు ఇన్న తిరిగిన ఏర్పడుతుంది, ఇదంతా కొరికేసినాయి. కాబట్టి మీ రైతులు, ప్రతి ఒక్క రైతులు సేఫ్గా ఉండాలి, మోటార్లు ఎక్కువ లైఫ్ ఇవ్వాలంటే కంపల్సరీ ఇళ్ళకు పురుగుసి రాకుండా ఆసన గోళీలు పోతే ఈ సీమలు దోమలు అన్నట్టు ఏమి రావు.
అదే ఇంటిని గొర్రెలు పోతుంది సన్నవి.
బల్లులు రావు, చిన్న చుందెలకలు మన ఉట్టి ఉట్టి ఆ చిట్టెలకలు అవి రావు అన్నమాట.
వాస వాసన గొర్రెలు పోతా, వాసన ఇక్కడికి రాగానే కంపు వాసన కొట్టాలి.
అదే అట్లా కొడితేనే ఇళ్ళకి ఏం రావు, నీకు మోటార్ అనేది మంచిగా ఉంటుంది అట్లా.
ఓకే ఓకే తమ్ముడు, ఓకే ఓకే.
ఓకేనా? ఇప్పుడు దీని కింద ఇది అయిపోయిందా? ఇప్పుడు దీన్ని మనం రాకాలి అంటే ముందుగా ఈ విధంగా ఈ స్ప్రింగులు ఉంటాయి, ఈ స్ప్రింగులు తీసేసుకోవాలి ఇట్లా.
మంచిగా. అదే ఇక అది ఏదో నీకే ఎరుక, మాకు తెలియదు.
ఓకే ఓకే, ఇగో ఇది ఆల్రెడీ ఇది ప్లాస్టిక్ ఒకటి ఉంటుంది పోల్ లాగా.
ఎందుకంటే పంట పంటరాక ఏలు పెట్టద్దు గిట్లా.
ఇదంతా క్లియర్ చేసుకున్న తర్వాత ఇది ఇక్కడ పెట్టి నిదానంగా చేసుకోవాలి, లేకుంటే ఇవి పడిపోయినాయి అనుకో దొరకాయి దొరకాయి మళ్ళీ దొరకాయి అంటే మన దగ్గర ఉంటాయి, మా ఎలక్ట్రీషియన్ దగ్గర, మీ దగ్గర ఉండకపోవచ్చు. అప్పుడప్పుడు మీరు కూడా ఇట్లా చేసుకోవచ్చు. ఏముందన్న
అబ్బో మాకు చేసుకోరాదు, మాకు అద్దా పని. సరే చేసుకుంటా చేసుకున్నాం చేసుకున్నాం.
చేసు అట్లా రైతులు ప్రతి ఒక్కరు ఈ విధంగా ఒక అందుబాటులో ఎలక్ట్రీషియన్లు లేనప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు అన్నమాట.
సరే చేసుకున్నా. ఇప్పుడు చూస్తున్నా కదా, చేస్తుంది మళ్ళా పంటకు.
గట్లా ప్రతి ఒక్క రైతు మంచిగా మోటివేషన్ కావాలి.
మళ్ళా పంటకి ఇక నేనే చేస్తా.
గట్లా చేసుకోవాలి. అందరు చేసుకుంటే మంచిగా చిన్న చిన్న పనులు, పెద్ద పెద్ద పనులు అంటే మేము చేస్తాం, మోటార్ వైండింగ్స్ అవన్నీ మేము చేస్తాం. కానీ ఈ చిన్న చిన్న పనులు ఒకవేళ అందుబాటులో రైతులు ఉంటారు, అంటే మన ఎలక్ట్రీషియన్ ఉంటాడు ఉండడు, అప్పుడు ఈ పనులు మీరు చేసుకోవచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఫస్ట్ కార్బన్ ఉండే, ఇప్పుడు ఈ విధంగా వైట్ అయిపోయింది. ఈ విధంగా చేసుకొని మళ్ళీ యథావిధిగా ఫిట్ చేసుకోవాలి. ఈ విధంగా పెట్టుకొని మళ్ళీ ఇదే నీళ్ళ పెట్టుకోవాలి. ఎట్లుంది అట్లా మళ్ళీ ఈ ప్లాస్టిక్ దాన్ని పెట్టుకొని నీళ్ళు పెట్టి ఈ విధంగా స్ప్రింగ్ కూడా ఫిట్ చేసుకోవాలి. ఓకే, ఈ విధంగా ఫిట్ చేసిన తర్వాత మళ్ళీ దీన్ని ఈ విధంగా టైట్ చేసుకోవాలి. తర్వాత పీసులు పెట్టుకోవాలి. పీసులు పెట్టుకొని మంచిగా పీసు వైర్ మంచిగా ఉన్నదో లేదో చూసుకొని పీసులు పెట్టుకున్న తర్వాత ఒత్తాలి. ఇప్పుడైతే కరెంట్ లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అవి.